షోడశి మంత్రంలో పదహారవ కళ అమావాస్య అని ఎవరో చెప్పగా విన్నాం మేము, ఇది నిజమేనా అని అడుగుతూ ఉన్నారు. అసలు ఇక్కడ వాళ్ళ ప్రశ్న ఏమంటే, పంచదశి మహామంత్రంలో తిథులు పదిహేను, పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు తిథులు పదిహేను. ఈ పదిహేను తిథులే పదిహేను అక్షరాలు అని చెప్పారు. అది కాకుండా మరి షోడశి మంత్రంలోకి వచ్చేటప్పటికి అమావాస్య పదహారవ కళ అవుతూ ఉన్నది, అందుకని ఇక్కడ అమావాస్య పదహారవది అని చెప్పారు. ఇది నిజమేనా అని అడుగుతూ ఉన్నారు. ఇక్కడ నిజానిజాలు నిర్ణయించడానికి మనకేమీ అర్హత అనేది లేదు. ఒక్క మాట మీరు గుర్తించండి, ఇంకొకళ్ళు చెప్పిన విషయాన్ని మనం అవునని కాదని మనం ఏం చెప్పలేం. ఎందుకనంటే ఎవరి శాస్త్రం వారిది, ఎవరి ప్రమాణాలు వారివి. ఇక్కడ శ్రీ విద్యలో కౌళాచారము, సమయాచారము అని రెండు రకాలైన ఆచారాలు ఉన్నాయి. ఈ రెండు రకాలైనటువంటి ఆచారాల్లోనూ తేడాలు ఉన్నాయి. సమయవాదులు అంటే కేవలము మోక్షాన్ని మాత్రమే కోరుకునేవాళ్ళు. వాళ్ళు పరమేశ్వరుడు, పరమేశ్వరి, శివ, శక్తి వీళ్ళిద్దరినీ కూడా సమయుడు, సమయ అని అంటారు. వాళ్ళిద్దరి యొక్క ఏకీభావం అదే మోక్షము అని చెప్తారు. దానికోసమే మేము ప్రయత్నం చేస్తున్నాము అని అంటారు. కౌళాచార్యుల దగ్గరికి వచ్చేటప్పటికి వీళ్ళ యొక్క అంతిమ లక్ష్యం మోక్షం కాదు, లౌకికమైనటువంటి సుఖాలన్నీ కూడా పొందటం. ఏ రకంగా అయినా సరే లౌకిక సుఖాలు పొందాలి అని. అందుకే ఇక్కడ ఆధార చక్రంలో ఉన్నటువంటి శివశక్తులు ఇద్దరినీ కూడా భైరవి, భైరవుడు అనే పేరుతో పిలుస్తారు ఈ కౌళాచార్యులు. ఇక్కడ వీళ్ళకి తేడా వచ్చేసింది, భైరవి భైరవుడు అంటారు వాళ్ళని. సమయాచార్యులేమో సమయుడు సమయ, శివుడు శక్తి అని పిలుస్తారు.